అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. మురళీకృష్ణ అగ్రికల్చర్ సపోర్ట్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే ఇక్కడ ఫీల్డ్కి వచ్చాము. ఈ ఊరి పేరు వచ్చి గందాడవారిపల్లి, తనకల్ల మండలము, అనంతపురం జిల్లా అండి. అన్న వచ్చి మన యూట్యూబ్ ఛానల్లో చూసి, మనం యూట్యూబ్ ఛానల్ వచ్చి యాక్చువల్ వచ్చి జూన్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ చేశాము. ఆ రోజు నుంచి అన్న మనతో ఫాలో అవుతున్నాడు. అన్న ఫస్ట్ పంట అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు రెండో పంట ఇది వచ్చి రెండో పంట కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అన్న మనం ఈరోజు ఆహ్వానం మేరకు అన్న ఫీల్డ్కి వచ్చాము. అన్నని మీ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము, ఏ విధంగా మనం పరిచయం అయినాము, ఏ విధంగా పంట తీస్తున్నాడో ఒకసారి అడిగి తెలుసుకుందాము. నా నమస్తేనా.
నమస్తే సార్. బా
మేము వచ్చి మురళీకృష్ణ అగ్రికల్చర్ సపోర్ట్ ఛానల్ నుంచి వచ్చి నేను సింజెంటా కంపెనీలో మార్కెటింగ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నా. మనం ఏ విధంగా మీకు పరిచయం ఉన్నది మన ఛానల్ వాళ్ళకి చెప్తారా?
నేను చెప్తాను సార్.
చెప్పండి.
మాకు ఫస్ట్ సార్ రెండు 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 సంవత్సరాల నుంచి మనకు పరిచయము. ఫస్ట్ ముందు సంవత్సరం మార్చిలో పెట్టినాను నేను టమాటా.
ఈ సంవత్సరం మార్చే కదా, అది ఇరవై నాలుగు మార్చి.
మా పోయిన సంవత్సరం సార్ ఇరవై నాలుగు మార్చిలో పెట్టాము. ఆ సారు మనం ఫాలో కాకడం అంటే పంట తీసుకోలేము సార్ మనము. అంత ఫుల్ ఎండల్లో పూర్తి గ్రోత్ లేకుండా చాలా ఇబ్బంది పడినాను. సారు ఇది తీసుకొని మనము ఫాలో అయినాము. అప్పటి నుంచి పంట బాగా వచ్చింది సార్, ఎక్సలెంట్గా వచ్చింది. మనకు మంచి పంట దిగుబడి వచ్చింది సార్. ముందు ముందు పంట కూడా
ముందు ఎంత మటుకు ఖర్చు వెళ్ళింది, ఎంత మటుకు మీకు ఆదాయం?
ఖర్చు రెండున్నర పెట్టినాం సార్ మనం పెట్టుబడి. మళ్ళీ ఆరు లక్షలు వచ్చింది సార్ అమౌంట్ మనకు.
ఓకే ఓకేనా.
ఆరు లక్షల అమౌంట్ వచ్చింది.
మీకు మన ఛానల్ ఫాలో కావడం వల్ల మీకు ఇబ్బంది లేకుండా బయటపడినారంటారు.
ఇబ్బంది లేకుండా మనకు ఇబ్బంది లేకుండా బయటపడినాం సార్. సార్ లేకుండా మనం పంట కూడా తీయలేము సార్ ముందు ఎండాకాలము మార్చిలో.
ఓకే ఓకేనా.
ఈ పంట కూడా బాగా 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 వెల్డింగ్ బాగా బాగుంది సార్. బా పంట సార్ ఫాలో అయ్యి మనము సార్ చెప్పిన మందులన్నీ మినిట్ ఎక్స్ట్రా అంట, వాల్యూమ్ ఫ్లెక్సీ అంట,
నా నా స్టార్టింగు ఈ టమాటా పంటకి ఏం చేశారు అనేది మీ.
వాల్యూమ్ ఫ్లెక్సీ, రెడెమల్ గోల్డ్, ఇసాబిన్ మూడు పోసాం సార్.
ఓకేనా ఓకేనా.
మంచి డ్రించింగ్ చేసాము, భలే బాగా వచ్చింది సార్. ఫస్ట్లో
తర్వాత ప spraying, first spraying మినిట్ extra అంటే ఈ విధంగా ఉంటాయి.
spray minute extra వేసాం సార్.
అన్నం చెప్పారు కదా, ఓలింప్లెక్స్ అనేది ఈ విధంగా ఉంటుంది.
సార్ అవును సార్.
ఓలింప్లెక్స్, రెడోమిల్ గోల్డ్, ఇసావిన్ మూడు డ్రించింగ్ చేశారు. తర్వాత వచ్చి మీకు అన్న చెప్పాడు కదండి, మినిట్ ఎక్స్ట్రా ఈ విధంగా ఉంటుంది. మినిట్ ఎక్స్ట్రా, అక్రోలి, అక్రోలి కూడా ఇలా ఉంటుంది చూడండి. అక్రోలి, క్వాంటిస్ ఈ మూడు కలిపి స్ప్రే చేశారు. ఈ మూడు కలిపి స్ప్రే చేశారు. తర్వాత వచ్చి నూలు కట్ట రోగం ఉందంటే రాన్ఫిన్ అని స్ప్రే చేశాడు.
ఈ విధంగా ఉంటుంది ప్రాన్ఫిన్. ఇవి స్ప్రే చేశాడు అన్న వచ్చి. తర్వాత వచ్చి ఇంకా మీకు అన్నీ తెలిసిందే. తర్వాత గ్రోతింగ్ సరిగ్గా లేదంటే గ్రోతింగ్ అన్నీ వాడే ఉన్నా ఏం లేవు నాకు ఒకసారి చెప్పండి అంటే పిఐ వాళ్ళది బయోవిటా చెప్పాను. ఎకరాకు రెండు లీటర్లు డ్రిప్లో వాడాడు. చూడండి ఈ తోటకంతా వాడాడు, ఏ విధంగా వచ్చిందో మీరే తోట చూడండి. అదేవిధంగా మంచి ఎరువులు కూడా చెప్పమంటే మంచివే చెప్పాను అన్నకన్నీ. చూడండి ఏ విధంగా వచ్చినాయో తోట కానీ పూత పిండి కానీ ఏ విధంగా సెట్టింగ్ అవుతుందో మీరే చూడండి. తర్వాత వచ్చి మొన్న రీసెంట్గా బ్లాక్ బాస్టర్ ప్రోడక్ట్ తీసుకొచ్చాము. బ్లాక్ బాస్టర్ ప్రోడక్ట్ తీసుకొచ్చాము సిమోడిస్ ఎకరాకు వచ్చి రెండు వందల నలభై ఎంఎల్. అదేవిధంగా మీకు కొత్త ప్రోడక్ట్ అని చెప్పాం కదా, మిరావిజుడు. ఇది అగ్గ తీగలకి, బోర్డు తీగలకి, నల్లమచ్చకి. చూడండి ఎక్కడన్నా కానీ నల్లమచ్చ కానీ బూడిద కానీ ఎక్కడన్నా ఉందేమో ఒకసారి చూడండి ఎలా పనిచేసిందో అనేది అన్న మాటల్లోనే తెలుసుకుందాం. అన్న, ఇది మీరు స్ప్రే చేశారు కదా, మిరావిజుడు ఎలా పనిచేసింది,
అవును సార్, మెరావిడ్ భలే ఎక్సలెంట్గా పనిచేసింది సార్, బాగా మంచిగా పనిచేసింది సార్.
కొత్త చిగురు కూడా బాగా పుట్టింది సార్ మళ్ళీ.
ఈ బా బాగా పనిచేసింది సార్.
బూడిదకి నల్లమచ్చకి ఏ విధంగా పనిచేసింది చెప్పండి.
మె మెరావిడ్ నల్లమచ్చకు కానీ బూడిదకి కానీ మన అగ్గి తెగులకు కానీ ఎక్సలెంట్గా పనిచేసింది సార్. చూడండి సార్ తోట ఎట్లుందో ఎట్లుందో మీరే చూడండి.
ఓకే ఓకే అన్న. అదేవిధంగా దీంతో క్వాంటిటీస్ కూడా కలుపు స్ప్రే చేసుకున్నా. క్వాంటిటీస్ అంటే ఏం లేదు, చాలామంది అపోహపడతారు, వాళ్ళకి ఇప్పుడే ఒకటే చెప్తున్నా, క్వాంటిటీస్ అనేది మైక్రో న్యూట్రియన్స్, ఇదేమో గ్రోత్ మందు అనుకోవద్దండి. ఇది క్వాంటిటీస్ అనేది న్యూట్రియన్స్, పూత పిండి బాగా నిలబడ్డానికి. ఏదో వర్షం వస్తుంది ఎందుకు క్వాంటిటీస్ వాడేదని చాలామంది నన్నే ప్రశ్నించినారు. దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ క్వాంటిటీస్ అనేది న్యూట్రియన్స్ వాడుకోండి. ఏ విధంగా పూత పిండి అనేది చూడండి. ఎందుకంటే పూత పిండి ఈ రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, రైతు బాగాలేందే బాగుండదు. అందుకని క్వాంటిటీస్ అనేది ప్రతి ఒక్కరు కూడా వాడండి.
చూడండి సార్ కాయలు కాయలు చూడండి సార్ ఎట్లున్నాయో.
కాయ ఏ విధంగా పట్టిందో చూడండి.
చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్.
మీరు ఎప్పుడు కావాలన్నా కూడా విజిట్ చేయాలంటే అన్న నెంబర్ కావాలంటే ఇస్తాము. చూడండి, తోట రోడ్డు పక్కనే ఉంటుంది. క్వాంటిటీస్ వాడినారు, క్వాంటిటీసు సిమోడిస్ సిమోడిస్ ఇంకా మీకు మత్త మెషిన్ కూడా వేసుకున్నారు. అన్న మీరు ఎవరైనా ఫోన్ చేస్తే చెప్తారా?
సార్ నా పేరు వచ్చి Zakariya sir, Gandodivaripalli.
Phone number.
Phone number వచ్చి double nine zero eight six four nine seven three two.
Okay, thank you అన్న. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుచున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ చూసి రైతు ప్రతి ఒక్కరు కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే మనకు ఫోన్ చేయండి. మన నెంబర్ మీకు అందరికీ తెలుసు. అలాగే ఇలాంటి రైతులు ఇన్ని కొన్ని కోట్లు ఇచ్చినా కూడా అభిమానం గెలుచుకోలేము. ప్రతి ఒక్కరికి thank you అన్న, నన్ను ఫాలో అవుతాను దానికి.
Thanks sir, thanks sir, sir thanks sir. Thank you sir.
Okay, thank you అన్న.
మీరు లేకపోతే పంట కూడా తీయలేము సార్ మేము, మాతో కానీ కూడా సార్.
Thank you అన్న.
సలహాలు
సార్
ఓకే ఓకే
మంచిగా ఉంటాయి సార్, బాగా మంచి సలహాలు ఇస్తారు.
సలహాలు బాగుంటాయి.
ఓకే అన్న, మీరు పది మందికి చెప్తే మాకు అదే చాలన్నా.
సార్. సరే సార్.
ఓకే, thank you అన్న. అందరు ఇట్లా మీరు ముగ్గురిని.
సార్.